కర్నూలులో ఘోర బస్సు ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. ఈ దారుణానికి కారణం ఒక బైకర్ అతివేగం. ఈ మధ్య కొంతమంది బైకర్లు అతి వేగంతో వాహనాలు నడుపుతున్నారు. కంట్రోల్ ఉండట్లేదు. సడన్ గా ఏమైనా జరిగితే బండిని ఆపలేకపోతున్నారు. ఆ బైకర్ కూడా అలాగే చేసి బస్సును ఢీకొట్టి ప్రయాణికుల ప్రాణాలు తీశాడు. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంటే కల్లూరు మండలం చిన్నటేకూరు దగ్గర ఒక బైకర్ బస్సు వెళ్లే రూట్లోనే వెళ్లాడని కర్నూలు ఎస్పీ తెలిపారు. ఆ సమయంలో భారీ వర్షం కురుస్తోంది. రోడ్డుపై టైర్లు స్కిడ్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి చోట కర్నూలుకు చెందిన శివశంకర్ బైకును వేగంగా నడిపాడు. అతను బైక్ని కంట్రోల్ చేయలేకపోయాడు. దాంతో బైక్ బస్సు ముందు చక్రాల కిందకు జారింది. బైకర్తో సహా బస్సు కిందకు బైకు వెళ్లిపోయింది. అంతే, క్షణాల్లో అది డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది. వెంటనే మంటలు చెలరేగాయి. బైకర్ బస్సు కిందే చనిపోగా మంటలు బస్సు ముందు భాగంలో వ్యాపించాయి. బస్సులో 40 మంది వరకు ప్రయాణికులున్నట్లు తెలుస్తోంది. అయితే వీరిలో 20 మంది వరకు బస్సు ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టి బయటపడ్డారని చెప్తున్నారు. అయితే బస్సులో ఇప్పటి వరకు 11 మృతదేహాలను గుర్తించారు. మిగిలిన వారి ఆచూకీ తెలియాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే ఫాలో అవ్వండి.